ఇవాళ యూరియా ఇయ్యండయ్యా అంటే శాతకాదట, కానీ 2047 విజన్ తోటి రాష్ట్రాలని డెవలప్ చేస్తారట. ఇక్కడ Telangana ముఖ్యమంత్రి Revanth Reddy, అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరూ ఇప్పుడున్న సమస్యలు వీళ్ళకి అవసరం లేదట. ఇవాళ రాష్ట్రంలో పాలన ఎట్లున్నది, పరిస్థితులు ఎట్లున్నాయి అవన్నీ పట్టించుకోరు. ఇప్పటికిప్పుడు లైన్లల్లో నిలబడ్డ రైతులకు యూరియా ఇచ్చుడు శాత కాదు, కానీ 2047 విజన్ తోటి ఈయన పనిచేస్తాడు, 2047 విజన్ తోటి ఆయన పనిచేస్తాడు. అయితే జనాలు అడుగుతున్నారు, మీ 47 విజన్ తగలయ్యా, మీరు అప్పటిదాకా ఉండేదేంది, పోయేదేంది, సచ్చేటోడెవడు, బతికేటోడెవడు, ఇవాళ యూరియా యూరి నాయన అంటే ఆడ ఆయన చేతులు ఎత్తేసిండు, ఈడ ఈయన చేతులు ఎత్తేసిండు. మరి వీళ్ళ విజన్ ఏంటిది, వీళ్ళ పరిపాలన ఏంది, వీళ్ళది యూరియా కూడా ఇయ్యలేని ముఖ్యమంత్రులు ఉంటే ఎంత పోతే ఎంత అని జనాలు తిడుతున్నారు. ప్రతి ఒక్క విషయాన్ని ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఛానల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నాం. ఇంగ్లీష్ వెర్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి యాజ్ బిజినెస్ పార్ట్నర్స్, రైట్? ఇక్కడ Telangana లో శిష్యుడు అంటే Revanth Reddy ముఖ్యమంత్రి, అక్కడ ఆంధ్రప్రదేశ్లో గురువు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అయితే హైదరాబాద్లో ఇక్కడ ఈయన ఫోర్త్ సిటీ కోసం ప్లాన్ చేస్తున్నాడు, అక్కడనేమో ఆయనే అమరావతి కోసం ప్లాన్ చేస్తున్నాడు. ఇక్కడ Telangana లో యూరియా కొరత ఉన్నది, రైతులంతా లైన్లలో ఉన్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత ఉన్నది, ఆ రైతులంతా లైన్లలో ఉన్నారు. ఇక్కడ యూరియా ఇచ్చుడు ఈయనకు శాతనైతే లేదు, అక్కడ యూరియా ఇచ్చుడు ఆయనకు శాతనైతే లేదు. ఈయననేమో Telangana రైజింగ్ 2047 అని ఈయన పెట్టుకుంటాడు, ఆయననేమో ఆంధ్రప్రదేశ్ విజన్ 2047 అని ఆయన పెట్టుకుంటాడు. అయితే ఇక్కడ లేని ఫోర్త్ సిటీ నుండి అక్కడ లేని అమరావతికి 6 లైనర్ 8 లైనర్లో రోడ్స్ ఎట్లా వెయ్యాలి అని చెప్పి ఇద్దరు దాని గురించి మాట్లాడుకుంటున్నారు. మొత్తం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఉన్న సమస్యలన్నీ గాలికి వదిలేసి, పాలన మొత్తం గాలికి ఇడిచిపెట్టి, ఇక్కడ లేని ఫోర్త్ సిటీ నుండి అక్కడ లేని అమరావతికి 8 లైనర్ రోడ్స్ అని 6 లైనర్ రోడ్స్ అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అరే రెండు ఊర్లుంటే ఆ ఊర్ల మధ్యలో ఒక రోడ్ వేసిరంటే నమ్మకం మంచిగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. అక్కడ ఆ ఊరు లేదు, ఇక్కడ ఈ ఊరు లేదు, రోడ్లేసి ఏం చేసుకుంటారు అని చెప్పి జనాలు మాట్లాడుతున్నారు. వేల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ లేని ఫోర్త్ సిటీ నుండి అక్కడ లేని అమరావతికి రోడ్లు వేస్తారట. కానీ ఇక్కడ లైన్లలో నిలబడ్డ రైతుకి యూరియా ఇచ్చుడు శాత కాదట, అక్కడ లైన్లలో నిలబడ్డ రైతుకి యూరియా ఇచ్చుడు శాత కాదట ఇద్దరికి. ఇప్పటికిప్పుడు ఇయ్యాల ఉన్న సమస్యలు పరిష్కరించండి అయ్యా అంటే ఇవన్నీ గాలికి వదిలేసి ఎప్పుడో 2047 విజన్ తోటి వీళ్ళు పనిచేస్తారట. 2047 విజన్ తోటి ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
10 ఏళ్లలో KCR Telangana ని దేశంలో నెంబర్ 1 ప్లేస్లో నిలబెట్టిండు. పదే 10 ఏళ్ళల్లో. మీరు చెప్పే ముచ్చటేంది, మీ కథ ఏంది? 2047 ఏంది? 2027కే ఇంకా 2 సంవత్సరాల టైం ఉన్నది. 2037, 2047 అప్పటిదాకా ఉండేటోడెవడు, పోయేటోడెవడు? ఈ 2047 విజన్ ఏంది? ఇట్లా 2047 అది ఇది అని డబ్బా పెట్టుకొని పనులు చేస్తేంది, గప్పాలు కొట్టుడేంది? KCR ఎప్పుడన్నా ఏ సంవత్సరం లోపల ఈ పని ఫినిష్ చేస్తా అని చెప్పిండు ఆయన. చేసుకుంటూ పోతుండాలే పని. ప్రపంచంలోనే అతిపెద్ద మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని 3 ఏళ్లలో కట్టి పడేసిండు KCR. మీ లెక్క 2047లో చేస్తా, 2020లో చేస్తా, 2047 విజన్, Telangana రైజింగ్, ఇట్లా ప్రచారాలతోని డబ్బా కొట్టుకోలే. మరి KCR 10 ఏళ్ళ అధికారంలో ఉంటే ఒక్కరోజు ఒక్క రైతు ఒక్క బస్తా కోసం ఒక్కరోజు నిలబడ్డ రోజే లేదు చరిత్రలో. నిలబడ్డా? లేదు కదా. ఇవాళ ఉన్న సమస్య యూరియా. ఇవాళ అవసరం లేనిది ఫోర్త్ సిటీ. ఫోర్త్ సిటీ నుంచి అమరావతి దాకా రోడ్డు అట. అమరావతి మొత్తం నీళ్ళలోనే ఉన్నదట, నీళ్ళే ఉన్నాయి, నీళ్ళకి ఎత్తారా ఏంది రోడ్డు? ఇక్కడ ఫోర్త్ సిటీ అట ఎక్కడున్నది? గింత మంచి హైదరాబాద్ పెట్టుకొని మళ్ళీ ఫోర్త్ సిటీ ఏందో అర్థం కాదు. అక్కడ అంటే వాళ్ళకి రాజధాని లేదు కాబట్టి సరే అమరావతి కట్టుకుంటున్నారు అంటే ఒక అర్థం పర్థం ఉన్నది. కానీ మనకి హైదరాబాద్ లాంటి ఫాస్టెస్ట్ ఎమర్జింగ్ సిటీ ఉంది మంచిగా. ఇంత మంచి సిటీ ఉన్నాక దీనిలో మళ్ళీ ఫోర్త్ సిటీ ఎందుకో మళ్ళీ ఏదో ఏమంటారు రియల్ ఎస్టేట్ దందాల కోసం తప్ప ఫోర్త్ సిటీ అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? మూసీకి 1.5 లక్షల కోట్లుంటాయి, యూరియా తెప్పించేటందుకు పైసలు ఉండయి మనకు. ఇప్పటికిప్పుడు అవసరం ఏమొచ్చింది మూసీతోటి? ఆడ ఆయన కూడా అంతే సేమ్, ఇద్దరు గురువు శిష్యులు మంచిగా ఉన్నారు కథ ముచ్చట. ఈయనే 2 లక్షల కోట్లు అప్పు చేసిండు, ఆయన వచ్చినాక 1,50,000 కోట్లు అప్పు చేసిండు. ఈయన తట్టెడు మట్టి ఎత్తింది లేదు, ఆయనే ఒక్క భూమి పూజ చేసింది లేదు. ఈయన సంక్షేమం ఇచ్చింది లేదు, ఆయన సంక్షేమం ఇచ్చింది లేదు. ఇద్దరు కలలు కనమంటే మంచిగా రంగుల ప్రపంచంలో విఎఫ్ఎక్స్తో రాజమౌళి గ్రాఫిక్స్తో కలలు కంటారు. ఈయననేమో రాష్ట్రాన్ని గాలి కొదిలేసి ఇప్పటికిప్పుడున్న సమస్యలు పట్టించుకోకుండా ఫోర్త్ సిటీ గురించి ఈయన కలలు కంటుంటాడు. ఆయననేమో అమరావతి గురించి రంగుల కలలు కంటుంటాడు. ఇక ఆయన మొత్తం కలల ప్రపంచమే. Revanth Reddy అన్న అప్పుడప్పుడు ఢిల్లీ పోయి వచ్చినట్టు కలలల్లో పోయి మళ్ళీ బయటకు వస్తాడు. కానీ ఇక చంద్రబాబు నాయుడు ప్రపంచమే కలల ప్రపంచం అది. ఆయన ఎప్పుడు రియాలిటీకి దూరంగానే ఉంటాడు. మరి ఏంది ఇది అని అడుగుతున్నారు జనాలు. ఇప్పుడు ఉన్న సమస్య ఏంది? యూరియా సమస్య. యూరియా ఇవ్వండి ఫస్ట్, ఇవాళ యూరియా ఇవ్వండి. అట్లనే మీ ఫోర్త్ సిటీ కట్టుకుంటూ లేకపోతే మీ అమరావతి కట్టుకుంటూ ప్రజలకు సంక్షేమం అమలు చేసుకుంటూ పని చేసుకుంటూ పోయేటోడు ఒక టార్గెట్ పెట్టుకున్నాడంటే వాడు రీచ్ అవుతాడని అర్థం.
మీరు పని బంద్ చేసి పని పక్కన పెట్టి నేను 2047లో కొడతా, నేను 2027లో కొడతా, నేను 2037లో సాధిస్తా, ఏం సాధిస్తారు? నువ్వు పని చేసుకుంటా పోతా ఉంటే నువ్వు లక్ష్యం రీచ్ అవుతావు. కానీ ఏదో బోర్డు మీద రాసేపిచ్చి, పచ్చ మీడియాతోటి ప్రచారం చేపిచ్చి, పేపర్లల్లో ఏపించుకొని డబ్బా కొట్టించుకుంటే ఏడైతుంది లక్ష్యం? ఇప్పటికిప్పుడు యూరియా ఇచ్చుడే శాతనైతే లేదు. నేను 2047లో అద్భుతాలు చేస్తా, నేను 2047లో పొడి చేస్తా, ఇవన్నీ చెప్తే ఎవరు నమ్ముతారు జనాలు? అందుకే ఇప్పటికైనా కలల ప్రపంచంలోంచి బయటికి వచ్చి రాష్ట్ర ప్రజల సమస్యలేంది, రాష్ట్రాన్ని ఎట్లా డెవలప్ చేయాలి అనేది ఆలోచన చేయర్రి. లేదు మేము కలలలోనే ఉంటాం, కలల ప్రపంచంలోనే ఉంటాం అనుకుంటే జనాలు మిమ్మల్ని ఎప్పుడూ కలలలోనే వండుకోబెడతారు. ఇక జీవితాంతం కలలు కనుడు తప్ప మనం చేసేది పొడిచేది ఏమీ ఉండదు అని చెప్పి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు రెండు రాష్ట్రాల ప్రజలు ఉచిత సలహాలు ఇస్తున్నారు. ఉచిత సలహాలు కాదు, మంచి సలహాలే.